ఎందుకంటే మోషే ఎలాగైతే ఇశ్రాయేలీయులను కానానుకు నడిపించారో ఆ విధంగా మరి మన బ్రదర్ కూడా అనేకులను ఆ యొక్క పరమ కానానికి నడిపించడానికి ఆయన కంకణం కట్టుకొని రాత్రి పగలు నిజానికి మాతో ఎలా ఉంటారు అని అంటే ఒక పెద్దన్నలాగా, ఒక మోషేలాగా ఉంటారు ఆయన. సో మేము మోషే అని కూడా పేరు పెట్టాము అన్నకి. అయితే నేను ఒక చిన్న విషయం మాత్రమే చెప్తాను బ్రదర్ గురించి. ఒకసారి మాట్లాడుకుంటూ ఉన్నప్పుడు బ్రదర్ కాల్ చేశారు. నార్మల్గా గాస్పెల్స్ గురించి మాట్లాడుకుంటూ ఉంటాము. ఆ సందర్భంలో ఒక మాట అన్నారు, సుధాకర్, ఒకవేళ ఎప్పుడన్నా ఫ్యూచర్లో నాకేమన్నా అయితే ఆ సిచ్యువేషన్ని కూడా నువ్వు గాస్పెల్కి వాడుకోవాలి అన్నాడు. మీకు అర్థమైంది కదా? ఎప్పుడన్నా ఏదన్నా అయితే ఆ సందర్భాన్ని కూడా గాస్పెల్కి వాడుకొని ఆ టైంలో కూడా గాస్పెల్ చేయాలి మీరు అందరూ అని చెప్పి అన్నాడు. ఏంటన్నా అట్లా, ఎందుకన్నా అట్లా అన్నాను అంటే ఆయన ఏమన్నారంటే, నా తీర్మానం ఒకటే, బ్రతుకుట ఆయన క్రీస్తే, చావైనా అది నాకు లాభమే అని చెప్పి అన్నారు. నిజానికి ఈ మాట ఎంత గొప్ప మాట అని అంటే, మనం బైబిల్లో ఏలియా ప్రవక్తను చూస్తాం. ఒక రాణి ఆయనను తరుముతూ ఉన్నప్పుడు ఆయన ఏం చేస్తారంటే ఒక చెట్టు కింద కూర్చొని ఆయన ప్రార్థన చేస్తారు. ఆయన చేసే ప్రార్థన ఏంటి అని అంటే, నాకు ప్రాణభీతి కలిగినది అని చెప్పి ఆయన ప్రార్థన చేస్తారు. అంటే ఆయనకు ప్రాణ భయం కలిగింది. ఆ ప్రాణ భయంతో ఆయన ప్రార్థన చేస్తున్నట్లుగా మనం ఏలియా ప్రవక్తను చూస్తాం. నిజానికి ఏలియా ప్రవక్త చాలా గొప్ప ప్రవక్త. ఆయన ప్రార్థన చేస్తే వర్షం పడింది, ఆయన ప్రార్థన చేస్తే ఆకాశం నుండి అగ్ని కురిసింది, ఆయన ప్రార్థన చేస్తే ఏదైనా సరే జరిగింది. అంత గొప్ప ప్రవక్త అనే మాట ఏంటి అని అంటే, నాకు మరణ భయం ఉంది, మరణ భీతి కలిగి ఉన్నాను అని చెప్పి అంటాడు. కానీ అపోస్తుడైన పౌలు దగ్గరికి వచ్చేప్పటికి పౌలు ఏమంటాడంటే, బ్రతుకుట ఆయన క్రీస్తే, చావైనా నాకు లాభమే అని చెప్పి అంటాడు. పాత నిబంధనలో లేనిది కొత్త నిబంధనలో ఉన్నది ఏంటి అని అంటే నిరీక్షణ. కొత్త నిబంధనలో మరణానికి ఒక నిరీక్షణ ఉన్నది. అది ప్రభు అయిన యేసు క్రీస్తు ద్వారా ఆ నిరీక్షణ మనందరికీ కలిగింది. కనుక పౌలు అంటున్న మాట ఏంటి అని అంటే, బ్రతుకుట ఆయన క్రీస్తే, చావైనా నాకు లాభమే, నాకు భయం లేదు, నాకు అది లాభమే. ఎందుకు అని అంటే ఆ నిరీక్షణని ప్రభు అయిన యేసు క్రీస్తు మనందరికీ ఇచ్చాడు అని చెప్పి పౌలు అంటాడు. ఆ మాటనే బ్రదర్ నాకు చెప్పారనమాట. ఏమని చెప్పారంటే, నాకు ఏదైనా అయినా ఆ సందర్భంలో ఒక్కొక్కరు ఒక్కోలాగా ఉంటారు, ఒకరు బాధపడుతూ ఉంటారు, ఒకరు ఆలోచిస్తూ ఉంటారు, అలా రకరకాలుగా ఉంటారు ఆ సందర్భంలో. కానీ ఆ సందర్భంలో నువ్వేం చేస్తావంటే సువార్త ప్రకటించాలన్నారు.
మరణం తర్వాత ఏమవుతుంది అని నన్ను ఉపయోగించుకొని కూడా నువ్వు సువార్త ప్రకటించాలి ఆ సందర్భంలో, నేను ఆ విధంగా కూడా సువార్తకు ఉపయోగపడాలి అని చెప్పి బ్రదర్ ఆ రోజు నాతో ఆ మాట అన్నారు. ఆ గొప్ప మాటని ఆయన పలికినప్పుడు దాన్ని బట్టి ఆయనకున్న ప్యాషన్, దేవుడు పని పట్ల ఆ యొక్క భారం, నిజంగా మోషే అని మేము నార్మల్గా పెట్టినప్పటికీ ఆ పేరు నిజంగానే అటువంటి ప్యాషన్ కలిగిన బ్రదర్గా మా మధ్యలో ఆయన ఉన్నారని, అలాంటి బ్రదర్ మా మధ్యలో ఉండడం మాకు ఆశీర్వాదకరం, మాకు దీవెనకరం. అలాగే మాకు ఎన్నో సందర్భాల్లో కూడా ఆయన నడిపిస్తూ ఉంటారు, చాలా మంచి మాటలు చెప్తూ ఉంటారు, ఆదరణగా మాట్లాడుతూ ఉంటారు, ఒక పెద్దన్నలాగా మా అందరితో ఉండి. ఎందుకంటే మేము అందరం చాలా చిన్నవాళ్ళం నిజానికి. మాతో ఇంటర్మీడియట్ పిల్లలు కూడా గాస్పెల్ చేస్తూ ఉంటారు, డిగ్రీ పిల్లలు, పీజీ స్టూడెంట్స్ ఉన్నారు, అట్లాగే ఎంతోమంది యవ్వనస్తులు ఉన్నారు, 30-35 లోపు వాళ్ళే ఉన్నారు. సో మా అందరి మధ్యలో కూడా ఆయన ఒక పెద్దన్నలాగా నిలబడి మా అందరికీ కూడా ఆయన ప్రోత్సాహాన్ని ఇస్తూ ఎలాంటి సందర్భాల్లో ఉన్నా కూడా నడిపిస్తూ ఉంటారు. అయితే మీకు చెప్పాను కదా, ఆ బ్రదర్ నాతో ఆ మాట పలికారు అని చెప్పి. అప్పుడు నేనేం చెప్పాను అని అంటే, అన్నా ఆ పరిస్థితి రాదులే అన్నా అన్నాను. ఆయన ఎందుకు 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 అన్నాడు. లేదన్నా, మనం చాలా దగ్గరలో ఉన్నాము, మనం యేసుక్రీస్తు రాకడను మనందరం కళ్ళారా చూస్తామన్నా అని చెప్పాను. హల్లెలూయా. ఆయన రావడాన్ని మనందరం చూస్తామన్నా, ఎందుకనంటే మనం ఎంత దగ్గరగా ఉన్నాము అని అంటే ఇవాళ రేపా అన్నట్లుగా ఉన్నాం. కాబట్టి ఈ సందర్భాలలో మనకి ఏది కాదు. ఎందుకు అని అంటే ఆయన పని ఈ సందర్భాలలో విస్తారంగా ఒక ఉజ్జీవకరంగా జరగాలి. ప్రభువైన యేసుక్రీస్తు ఆయన రాకడకు సూచనలు చెబుతూ ఉన్నప్పుడు భూకంపాలు వస్తాయి, వరదలు వస్తాయి, ఆ తర్వాత యుద్ధాలు జరుగుతాయి, మనుషుల మీదకి మనుషులు, రాజ్యాల మీదకి రాజ్యాలు వెళ్తూ ఉంటాయని చెబుతూ చెబుతూ చివరిగా ఆయన చెప్పిన సూచన ఏంటి అని అంటే, ఈ భూమి మీద సువార్త ప్రభువైన యేసుక్రీస్తుకు సాక్ష్యార్థంగా విస్తారంగా ప్రకటించబడుతుంది అని చెప్పారు. ఇప్పుడు జరుగుతున్నది కూడా అదే అన్నమాట. అటువంటి కడవరి ఉజ్జీవ సువార్త కాలంలో మనం ఉన్నాం గనుక, చివరి దినాల్లో ఉన్నాం గనుక, మీరు అడిగిందైతే జరగకపోవచ్చు అన్నా, మీరు బాధపడకండి. కానీ ఎందుకు జరగదు అని అంటే, జరగకపోవచ్చు అని అంటే, యేసుక్రీస్తు ఆయన త్వరలో రానయ్య ఉన్నాడు. ఇదే చివరి జనరేషన్గా మనం అందరం ఉన్నాం, ఇదే చివరి తరం. మీరందరూ కూడా, మీరు వృద్ధులైనప్పటికీ నేను ఖచ్చితంగా చెప్పగలను, వృద్ధులైనప్పటికీ మీరు అందరూ కూడా యేసుక్రీస్తు మేఘాల పైన ఆయన రావడాన్ని మీరు అందరూ కూడా చూస్తారు. హల్లెలూయా. కనుక ఆ మాటను నేను అన్నతో ఆ రోజు పంచుకున్నాను. ఈ సందర్భంగా చెప్తే బాగుంటుంది అని నాకు అనిపించింది కనుక మీ అందరితో ఈ సందర్భాన్ని షేర్ చేసుకున్నాను. ఇదే విధంగా చివరి వరకు కూడా, చివరి శ్వాస వరకు కూడా ప్రభు అయిన యేసుక్రీస్తుని గురించి ప్రకటిస్తూ, ఇదే విధంగా చివరి వరకు కూడా ఐక్యతతో ఇదే విధంగా అందరూ కూడా వెళ్ళాలని, ఆ విధంగా ప్రభుని మహిమపరచాలి, ఘనపరచాలి. ఈ కడవరి ఉజ్జీవ కాలంలో, కడవరి దినాలలో ఆయన గురించి మరింతగా చెబుతూ మనం వెళ్ళాలి. ఆయన కూడా మరింతగా చెప్పిస్తూ తీసుకెళ్తారు. ఎందుకు అని అంటే ఇది రాకడకు సూచన.
వరదలు వస్తాయి, వర్షాలు వస్తాయి, భూకంపాలు వస్తాయి, యుద్ధాలు జరుగుతాయనే సూచనతో పాటు సువార్త విస్తారంగా వెళ్తుంది. అది ఎలా వెళ్తుంది అని అంటే ఆయనకు సాక్ష్యార్థంగా వెళ్తుంది అని చెప్పి ఆయన సూచనను చివరి సూచనగా చెప్పారు. కాబట్టి అటువంటి సాక్ష్యార్థంగా ఈ ఉజ్జీవంతో వెళ్తున్నాము. ఆ సందర్భంలో మాకు పెద్దనగా హెబ్రోన్ అన్న మాతో ఉన్నారు. హల్లెలూయా. కనుక మీరు ప్రార్థించండి, బ్రదర్ గురించి ప్రార్థించండి, మా అందరి గురించి ప్రార్థించండి. సమయం ఇచ్చినందుకు బ్రదర్కి ధన్యవాదాలు, వందనాలు.